ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? జూన్ నెలలో రాశి ఫలాలు ఎలా ఉన్నాయో, మొత్తం rasi phalithalu జూన్ నెల మొత్తం ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం పన్నెండు రాశుల ఫలితాలు జూన్ నెలలో ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకంగా ఉంటాయి. కొంతమందికి ఆదాయం బాగుంటుంది, అలాగే కొంతమందికి ఆదాయం పరంగా చూస్తే ప్రతికూల పరిస్థితులు ఉంటాయి. కొన్ని రాశుల వారికి వివాహ జీవితంలో అనుకూలంగా ఉంటుంది, కొన్ని రాశుల వారికి వివాహ జీవితంలో గొడవలు కూడా పెరిగే సూచనలు కూడా ఉంటాయి. అలాగే విద్యార్థులకు కూడా ఈ నెలలో చాలా కష్టంగా ఉండబోతుంది. ఇంకా కొన్ని రాశుల వారికి ఉద్యోగంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రమోషన్స్ లభించే అవకాశాలు కూడా కొంత ఉద్యోగులకు కనిపిస్తుంది. ఇలా మీ జీవితానికి సంబంధించిన ఉద్యోగం, వ్యాపారం, సంపద, విద్య మరియు ఆరోగ్యం వంటి వివిధ అంశాల్లో మన రాశి ఫలితాలు ఈ మాసంలో ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ నెల పని విషయంలో చాలా ముఖ్యమైనది. మీరు ముందుకు సాగడానికి బంగారం లాంటి అవకాశాలు లభించే సూచనలు ఉన్నాయి. ఒకవైపు మీరు మీ లక్ష్యాన్ని సాధించడానికి తీవ్రంగా కృషి చేస్తూ ఉండాలి. మరోవైపు ఈ కాలంలో మీరు తీసుకున్న సరైన నిర్ణయాలు మంచి ఫలితాలను పొందుతారు. ఉద్యోగులకు కార్యాలయంలో గౌరవం పెరుగుతుంది. ఇది మాత్రమే కాదు, మీ ప్రమోషన్స్ కూడా బలమైన అవకాశం కూడా ఉంది. ఉన్నత అధికారులతో మీ సంబంధం మెరుగ్గా ఉండబోతుంది. అవసరమైతే మీకు సహోద్యోగుల పూర్తి మద్దతు కూడా లభిస్తుంది. అయితే మీరు కూడా జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళడం మంచిది. వ్యాపారం చేసేవారు ఈ నెలలో మీకు మంచి లాభాలు లభిస్తాయి. ఆర్థిక పరంగా ఈ నెలలో మీకు సులభంగా సంపదను కూడబెట్టుకోగలుగుతారు. వ్యక్తిగత జీవితంలో కొన్ని సమస్యలు ఉంటాయి. ఇక ఆరోగ్యపరంగా బలహీనంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ నెలలో కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా తోబుట్టువులతో మీ సంబంధాన్ని మెరుగుపరచడానికి ప్రయత్నించాలి. నెల మధ్యలో పరిస్థితి సాధారణంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీ ఇంట్లో ఏదైనా పవిత్రమైన పని చేయవచ్చు. మీరు వివాహం చేసుకుంటే ఈ సమయం మీ జీవిత భాగస్వామితో చాలా బాగుంటుంది. వారు మీకు అంకిత భావంతో ఉంటారు. మీరు కూడా వారి భావాలను గౌరవిస్తే మంచిది. పని విషయంలో ఈ నెలలో మంచి ఫలితాలను పొందవచ్చు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీరు మీ పనిపై పూర్తి సానుకూలతో దృష్టి పెట్టగలుగుతారు. ఈ సమయంలో తెలివిగా పెట్టుబడులు పెట్టాలి. మీరు తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి ఆర్థిక పరంగా ఈ నెల చాలా ముఖ్యమైనది. ఈ కాలంలో మీరు పెద్ద ప్రయోజనం పొందలేకపోతున్నప్పటికీ మీ ప్రణాళికలు ముందుకు వెళ్లే సూచనలు కూడా ఉన్నాయి. నెమ్మదిగా కానీ మీ ప్రయత్నాలు ఫలించినట్లు కనిపిస్తాయి. ఆర్థిక పరంగా మీకు ఈ నెలలో ఖచ్చితంగా మంచి ప్రయోజనాలు లభిస్తాయి. అయితే మీరు కష్టపడి పనిచేయాలి. మీ కృషి కూడా ప్రశంసింపబడుతుంది. మరోవైపు మీ సహోద్యోగులతో కొందరు మిమ్మల్ని కలవర పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కుటుంబ జీవితంలో పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. ఈ నెల కుటుంబంలో పెద్ద సమస్యలు అయితే ఉండవు. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం బలంగా ఉండబోతుంది. ఆరోగ్యపరంగా ఈ నెల బాగా ఉండబోతుంది.
ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఉద్యోగులైతే ఎవరైతే ఉన్నారో ఉద్యోగాన్ని మార్చాలని ఆలోచిస్తుంటే మీకు మంచి అవకాశాలు వస్తున్నాయి. దీంతో మీ కెరీర్ కొత్త దశలో పయనించే సూచనలు ఉన్నాయి. వ్యాపారులు ఈ నెల ప్రారంభంలో కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. త్వరలో పరిస్థితి సాధారణ స్థితికి వస్తుంది. జూన్ నెలలో వ్యాపారులకు చాలా పవిత్రంగా ఉంటుంది. ప్రత్యేకించి మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తే ఈ సమయంలో మీకు లాభం పొందడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరంగా ఈ నెలలో కూడా చాలా బాగా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబ జీవితంలో ఈ నెలలో కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మీ భాగస్వామితో ఆరోగ్యపరంగా మీకు సాధారణంగా ఉండబోతుంది. ఇక సింహరాశి. సింహరాశి వారు ఈ రాశి వారికి ఈ నెలలో మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయి. కెరీర్ పరంగా ఈ నెల మీకు చాలా బాగుంది. మీరు మీ పనిపై ఎక్కువ శ్రద్ధ వహిస్తే మీ పనితీరు మరింత మెరుగ్గా ఉంటుంది. ఈ సమయంలో ఉన్నత అధికారులు కళ్ళు మీ మీద పని చేస్తూ ఉంటాయి. ఎలాంటి నిర్లక్ష్యం చేయకపోవడమే మంచిది. వ్యాపారులకు ఈ నెలలో మీరు తక్కువ దూరం ప్రయాణించవలసి ఉంటుంది. వ్యక్తిగత జీవితంలో మీ ప్రయత్నాలన్నింటిలో విజయం సాధిస్తారు. ఆర్థికపరమైన విషయాలు ఈ నెలలో అనుకూలంగా ఉండబోతుంది. అయితే ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ కుటుంబ జీవితంలో సంబంధాలు అనేవి క్షీణించే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక కన్యరాశి. కన్యరాశి వారు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ నెలలో చాలా పవిత్రంగా ఉండబోతుంది. మీరు మీ పరీక్ష ఫలితం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈ నెలలో మీరు మీ కృషి ఫలాలను పొందే అవకాశం ఉంది. మీకు ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది మరియు మీరు కష్టపడి పనిచేయడానికి ప్రయత్నించాలి. మీరు చట్టం, మీడియా లేదా నిర్వహణ చదువుతూ ఉంటే ఈ సమయం మీకు చాలా మంచిది. విదేశాల్లో చదువుతున్న విద్యార్థులు కూడా శుభవార్తలు వినవచ్చు. మీకు కుటుంబ సభ్యుల పూర్తి మద్దతు లభిస్తుంది. కుటుంబంలో మీ గౌరవం పెరుగుతుంది. ఈ సమయంలో కొత్త సభ్యుడు మీ ఇంట్లోకి రావచ్చు. వ్యాపారులు కూడా ఈ కాలంలో ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం కూడా ఉంది. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే మీరు కొంతమంది ముఖ్యమైన వ్యక్తుల పూర్తి మద్దతు లభించే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య విషయంలో ఈ నెల బాగానే ఉండబోతుంది మీకు. ఇక తులారాశి. ఈ రాశి వారికి ఈ నెల చాలా ముఖ్యమైనది. ఈ సమయంలో మీ పురోగతి లభించే అవకాశం ఉంది. అలాగే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో మంచి ఉద్యోగాలు లభించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇక ఉద్యోగంలో ఉన్న వారికి కోరుకున్న చోటికి బదిలీ కావచ్చు. అయితే నెల మధ్య పని భారం కొద్దిగా పెరుగుతుంది. మీరు మీ పనిని పూర్తి విశ్వాసంతో మరియు నిజాయితీతో పూర్తి చేస్తారు. ఈ సమయంలో అధికారులతో మీ సంబంధాలు కూడా మెరుగుపడతాయి. వ్యాపారులకు ఆర్థిక పరంగా ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. సొంత ఇల్లు కొనాలనుకున్న వారు కూడా ఈ కలను నెరవేర్చవచ్చు. కుటుంబ జీవితం ఆనందం మరియు ప్రశాంతంగా ఉండబోతుంది. ఆరోగ్యపరంగా ఈ నెలలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఈ నెలలో వ్యక్తిగత జీవితంలో అయినా మీరు చేసే పనులైనా మిశ్రమ ఫలితాలను పొందుతారు. అయితే మీరు ఈ నెలలో కొన్ని కొత్త విషయాలు నేర్చుకుంటారు. ఉద్యోగులు ఈ నెలలో కొన్ని సవాళ్ళను ఎదుర్కొంటారు. వ్యాపార విషయాల్లో మీరు తొందరపడకూడదు. మీరు కష్టపడి పని చేయాలి. అయితే ఈ నెలలో ఆర్థిక పరంగా బాగానే ఉండబోతుంది. మీకు అదనపు ఆదాయం కూడా లభించవచ్చు. మీరు పాత అప్పులను కూడా ఈ నెలలో చెల్లించే అవకాశం కూడా ఉంది. కానీ ఈ నెలాఖరులో మాత్రం కొంత డబ్బు మీకు కొరతగా ఉండబోతుంది.
ఆరోగ్యపరంగా ఈ నెలలో కొన్ని సమస్యలు తలెత్తే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు ఈ నెలలో ఆర్థికపరమైన విషయాల్లో మరింత అప్రమత్తంగా ఉండాలి. మీ ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. మీరు పొదుపు చేయడంలో ఈ నెలలో విఫలమయ్యే అవకాశం ఉంది. ఈ నెలలో మీ ఇంటి వాతావరణం ప్రతికూలంగా ఉండబోతుంది. ఈ నెలలో పని ఒత్తిడి ఎక్కువగా ఉండబోతుంది. మీరు అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ మీకు ప్రతికూల ఫలితాలు ఎదురు కావచ్చు. మీరు పని విషయంలో నిర్లక్ష్యంగా ఉంటే మీరు ఉద్యోగాన్ని కూడా కోల్పోవలసి ఉంటుంది. ఈ సమయంలో నిరుద్యోగులు కూడా చాలా కష్టపడాల్సి ఉంటుంది. వ్యాపారులు ఈ సమయంలో ఎలాంటి మార్పులను చేయకూడదు. మీకు మానసిక ఒత్తిడి పెరగడం వల్ల ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది ఉంటుంది. ఇక మకర రాశి. మకర రాశి వారు వారి జీవితంలో ఈ నెలలో స్థిరత్వం ఉండబోతుంది. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం బాగుంటుంది. ప్రేమ వివాహం చేసుకున్న వారికి సమయం అనుకూలంగా ఉండబోతుంది. మీరు ఈ నెలలో చాలా కష్టపడి పనిచేయాలి. అయితే మీరు ఊహించిన ఫలితాలను ప్రారంభంలో పొందలేరు. అయితే క్రమంగా మీకు విశ్వాసం పెరుగుతుంది. మీరు పూర్తి సానుకూలతతో మీ లక్ష్యం వైపు ముందుకు వెళతారు. ఉద్యోగులకు ఆకస్మిక బదిలీ ఉంటుంది. బహుశా ఈ మార్పు మీకోసం కూడా కొన్ని సవాళ్లను తెస్తుంది. కానీ మీరు ధైర్యంగా పనిచేయాలి. వ్యాపారులు ఈ నెలలో మంచి విజయాన్ని పొందుతారు. ఈ నెలలో పెండింగ్ పనులన్నీ పూర్తయ్యే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా ఈ నెలలో ఎలాంటి సమస్యలు అయితే లేవు. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి ఈ నెలలో ఆర్థిక పరంగా శుభప్రదంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు సంపదను కూడబెట్టుకోగలుగుతారు. మీరు ఆలోచనాత్మకంగా ఖర్చు చేస్తారు. మీరు పొదుపుపై ఎక్కువ శ్రద్ధ చూపుతారు. ఈ కాలంలో మీరు మంచి పనుల కోసం డబ్బు ఖర్చు చేస్తారు. మీరు కొంతమంది పేదవారికి ఆర్థికంగా సహాయం చేసే అవకాశం ఉంది. ఈ నెల విద్యార్థులకు చాలా ముఖ్యమైనది. సుదీర్ఘ కాలం తర్వాత మంచి ఫలితాలను పొందుతారు. ప్రత్యేకించి మీ పూర్తి శ్రద్ధ మీ అధ్యయనాల్లోనూ ఉంటుంది. గురువులతో పాటు ఇంటి పెద్దల పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. కుటుంబ జీవితంలో శాంతి ఉండబోతుంది. సంబంధాల్లో సాన్నిహిత్యం పెరుగుతుంది. వ్యాపారులకు ఈ నెలలో ఉపశమనం లభించే అవకాశం ఉంది. ప్రభుత్వ పథకాల వల్ల మీకు పూర్తి ప్రయోజనం లభిస్తుంది. ఈ సమయంలో మీ ప్రత్యర్థులు గెలుస్తారు మరియు మీ విశ్వాసం పెరుగుతుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి. మీనరాశి వారికి ఈ నెలలో ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. ఈ నెలలో మీరు మీ ఆరోగ్యంలో పెద్ద మెరుగుదల చూస్తారు. దాని ద్వారా మీరు మీ ముఖ్యమైన పనిపై దృష్టి పెట్టగలుగుతారు. మీ వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగులకు ఈ నెలలో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. మీరు ఉద్యోగాన్ని మార్చాలని ఆలోచిస్తుంటే ఈ కాలంలో మీరు మంచి ఉద్యోగం పొందవచ్చు. వ్యాపారులు ఈ నెలలో వ్యాపారం పెరిగే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా మీకు ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మీ ఆర్థిక ప్రయత్నాలు అన్ని విజయవంతం అవుతాయి. సో ఫ్రెండ్స్, ఇవండి ఇవి గ్రహాలు, నక్షత్రాలు, అలాగే మన రాసుల ఫలితాల ఆధారంగా ఈ ఈ ఈ పన్నెండు రాసుల యొక్క మొత్తం జూన్ నెలలో ఉండే rasi phalithalu, అంటే క్లుప్తంగా చెప్పాలంటే rasi phalithalu ఈ నెలలో ఇలా ఉంటాయని చెప్పడానికి, గ్రహాలను బట్టి చెప్పడానికి చేసిన ప్రయత్నం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.